500 మంది అడుగుతున్నారు. దీంట్లో ఇండ్లు ఉండే వాళ్ళు ఎంతమంది, ఇండ్లు లేని వాళ్ళు ఎంతమంది? ఊరికే పట్టాలు అడగద్దండి.
కొంతమందికి ఉన్నాయి సార్, 10% ఉన్నారు.
ఇండ్లు ఉండే వాళ్ళు అడగద్దండి, ఇండ్లు లేని వాళ్ళు అడగద్దు. ఇల్లు కూడా ఇస్తారు, ఇండ్లు ఉండే వాళ్ళు అడగద్దు, మంచిది కాదు. ఈ ఆస్తి ప్రజలది, నాది కాదు, మీది కాదు. పేదోని కోసం చెయ్యాల, పేదోనికి ఇస్తాము, ఇండ్లు లేని వాళ్ళకి ఇస్తాము. అంతేగాని ఇండ్లు ఉండేవాడే పెద్ద ఇల్లు కట్టుకోవాలను బాడికి.
40 అడుగుల రోడ్డు.
మీరు ఇప్పుడు లెటర్ ఇచ్చినారు కదా, మీ షాప్ వాళ్ళు వెల్డర్స్ ఉన్నారు, ఇంకెవరుండే
అన్ని దీంట్లో కార్పెంటర్ లేదు సార్, మనకి కార్పెంటర్ సంబంధం లేదు. మెకానిక్స్ లో auto mechanic, electrician mechanic, welder, painter, puncture, lorry department అందరూ.
Lorry
పంచర్ వేసేవాడు కూడా మీ దాంట్లోకి వస్తే పంచర్ షాప్ ఉండి ఎంతమంది ఉంటారు? టైర్లు వాళ్ళు ఎవరన్నా ఉన్నా లేదా వల్కనైజింగ్ షాప్ వాడు ఉన్నా వాళ్ళ దగ్గరే పెట్టుకుంటాడు పంచర్ వాడిని, ఇది రిట్రీడింగ్ కానీ ఇట్లాంటివి చేసేవాడు. అంతేగాని వానికి ఐసెంటి వీనికి ఐసెంటి ఎవరు గారు మా నాయన ఏమన్నా కరెక్ట్, అది మోసం, అది అట్లా కాదు.
టౌన్లో పేషెంట్
మీరు వీళ్ళు బెనిఫిషరీస్ లిస్ట్ మీరు ఇవ్వండి. మీరు తరోగా వాళ్ళ ఆధార్ కార్డు మీద
సెర్చ్ చేస్తాం, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏమి
సెర్చ్ చేయండి, సెర్చ్ చేయండి. వాళ్ళకి ఇల్లు ఉంటే మాత్రం ఇవ్వద్దు.
అలాగే
షాపులకు అయితే వాళ్ళ ట్రేడ్ చూడండి, ఎన్ని సంవత్సరాల షాప్ అని, దానికి ఒక పారామీటర్ పెట్టండి.
సార్.
గడిచిన 5 సంవత్సరాల నుంచో 10 సంవత్సరాల నుంచో ఈ ఫీల్డ్లో ఉండి షాప్ ఉండి అద్దె దాంట్లో ఉంటే లేదా ఆ ప్రొఫెషన్లో ఉంటే ఆటో నగర్లో వాళ్ళకి ల్యాండ్ కేటాయి, అట్లా చేయండి. మీరు ఫస్ట్ ఆటో నగర్కి ల్యాండ్ అల్లకేట్ చేయండి, ఫైండ్ అవుట్ చేయండి. ఇప్పుడు ఎంతమంది వస్తారు దీని కింద మీ లెక్కలో?
एक 500 शॉप
नहीं,
वेल्डरा मैकेनिक सब मिले 500।
नहीं, उनका सेपरेट भैया, हमारा मैकेनिक हूँ भैया, हमें बात करें सर।
ऑटो नगर को तो वेल्डरा भी आती है।
200 शॉप है सर, मैकेनिक शॉप हम भी हैं, कट्टे वाले भी, पेंटर हम भी हैं, कारपेंटर वो अलग सेक्शन है, हमारा मैकेनिक फील्ड अलग।
ऑटो नगर में कारपेंटर आते नहीं।
आते नहीं सर।
మీలో అట్లా అందరూ మాట్లాడకూడదు, ఒకరు తెలిసిన వాళ్ళందరూ సబ్జెక్ట్ తెలుసుకొని
मैकेनिक
లేదు, మేమే సార్, ఈయన మధ్యలో.
ఎవరైనా ఒకరు చెప్పాల. ఫస్ట్ మీకు సబ్జెక్ట్ తెలియదు, ఎవరెవరు ఉన్నారు ఏం కదా అని.
इसमें सर ऑटो नगर को एक व्हीकल डिपार्टमेंट में एक टिंकर आता है, एक पेंटर आता है, एक बॉडी बिल्डर आता है, एक मैकेनिक आता है।
మీరు వాళ్ళు ఏం బెనిఫిషరీస్ ఇచ్చినా మాకు లిస్ట్ ఇవ్వండి, ఫార్మాట్ చేసి ఇవ్వమనండి.
సార్
ఎవరెవరు క్లెయిమ్ చేస్తున్నారు ఆటోనగర్లో, వాళ్ళది ఆధార్ నెంబరు, వాళ్ళ షాప్ నెంబరు, వాళ్ళది లైసెన్స్ నెంబరు, వాళ్ళ ఫోన్ నెంబరు ఇది ఇవ్వమనండి. దాని మీద మనం థర్డ్ పార్టీ ఎంక్వైరీ చేయించుకొని తర్వాత ఫ్యాక్ట్స్తో వాళ్ళతో మీటింగ్ పెట్టుకొని కూర్చున్నాం, మనమే కూర్చున్నాం.
అలా
ట్రాన్స్పరెంట్గా చేయండి. ఇది కూడా ఊరికే మనం హ్యాండింగ్ గ్లోవ్ చేసుకున్నామనుకోండి, వచ్చేసినారు మొరటుకేసుకొని, వాళ్ళు మంచి చేయకపోగా వచ్చినోడేమో ఇండ్లు ఉండేవాడు, బాగా డబ్బులు ఉండేవాడు, వాడు ఒకవేళ వచ్చిందనుకోండి వాడు పొగుడుతాడు, పేదోడు బూతులు తిడతాంటాడు.
సరే
వాడి జీవితము నాశనం అవుతుంది. మనల్ని తిడితే తిడతాడు వెనక తిట్టుకుని పర్వాలే, కానీ వాడి జీవితం పోతుంది. వాడిని కూడా చేసేవాడే దొరకడు. క్లారిటీగా చెప్తున్నా, థర్డ్ పార్టీ సర్వే చేసి మనం మన మీద పెట్టుకోవద్దు.
అలాగే
ఇది మీరు మాకు లిస్ట్ చేయండి, మీరు సర్వే చేయించండి, మేము చేయిస్తాం.
నిజమైన బెనిఫిషియరీ ఎవరైతే ఉంటారో
వాళ్ళ దగ్గర ఫ్యాక్స్ పెడదాం. మళ్ళీ ఫ్యాక్స్ పెట్టి ఆ రోజు అందరి సమక్షంలోనే పబ్లిక్ మీటింగ్లోనే ఇద్దాం ఉన్న ఫ్యాక్ట్ ఇస్తాం. ఈ వీళ్ళకి ఇప్పుడు చెప్పే దాని ప్రకారము 500 షాపులు చెప్తాను. 500 షాపుల దగ్గర వీళ్ళకి ప్రాక్టికల్గా లేరు వీళ్ళు. వినండి, 5 సెంట్లు కావాలంటారు. 500 యూనిట్లకి 5 సెంట్లు లెక్కనంటే దాదాపు 2500 సెంట్లు ఇవ్వాల.
అవును సార్. రోడ్స్
2500 సెంట్లు లేఅవుట్ చేస్తే మీరు దాదాపు 10,000 సెంట్లు కావాల. 10,000 లేకపోయినా 7,000 5,000 సెంట్లు కావాల. 5,000 సెంట్లు అంటే దాదాపు ఎంత? 50 ఎకరాలు. 50 ఎకరాలు ల్యాండ్ ఎవరే ఇచ్చేది? ఏడన్నా ఉందా 50 ఎకరాలు ఆటోనగర్? మరి ఇట్లా అడిగితే ఎట్లా మీరు
లేదు సార్, దీంట్లో అంతా ఏమైపోయింది, చిన్న రిక్వెస్ట్ సార్. ఒక మాట నేను రెండు మాటలు మీకు చెప్తాను, టైం ఎక్కువ తీసుకుని.
చెప్పు.
అంటే వాస్తవంగా వెల్డింగ్ షాప్, కార్పెంటర్ అనేది అంతా కలిస్తే అదే సార్. మాదైతే ఆటో నగర్ సంబంధించి ఈ 4 ఫీల్డ్ నేను పెయింటర్, టింకర్, బాడీ బిల్డర్ అది మీకు నేను సపరేట్ చేసి మీకు ఇస్తాము.
మీరు అది ఇవ్వండి. వినండి వినండి, ఆటో నగర్ లో వెహికల్ కి సంబంధించిండేది, ఆటోమొబైల్ ఇండస్ట్రీకి సంబంధించిండే యూనిట్లు ఇవ్వండి.
సరే సార్.
వెల్డర్స్ కాల్సింటే మీరు షాప్ స్థలాలు ఇమ్మంటే మేము ఇవ్వలేము, ఇంటి పట్టాలు ఇస్తాము, ఇల్లు ఇస్తాము, మీరు అది ఇవ్వండి నాకు. లేదు నిజంగా పెద్ద ఒక 10 ఏళ్ళ నుంచి నడుపుతున్నారు, అది ఎంక్వైరీ చేసుకుంటాము, షాప్ స్థలం కాల్సింటే ఇస్తాము. అక్కడ మీరు వెల్డింగ్ కూడా ఆటో నగర్లో పనికి వస్తుంది కాబట్టి వాళ్ళ వరకు ఇస్తాము. ఇంకా మీరు కార్పెంటర్స్ కంటే వాళ్ళ సపరేట్ ఇళ్ల పట్టాలు ఇస్తాము. ఎట్లా హిదాయత్ అడుగుతా అంటే సపరేట్ ఇవ్వాలనేసి వాళ్ళ లిస్ట్ తీసుకుని కూడా ఇస్తాం వాళ్ళకు కూడా. మీరు ఇంటి పట్టాల వరకు వాళ్ళకి చేస్తాం. మీకు షాపుల వరకు అయితే మీరు జెన్యున్ గా ఉండేది చేయండి. నాకు తెలిసి ఈ ఊరు అంతా కలిసినా 50-60 మించి లేవు.
నేను అదే సార్ మీకు కోరుకుండేది, మీకు అంతా కోరుకునే కూడా మేము ముఖ్యంగా షాపులకు బాడకులు బయట కట్టలేకపోతున్నాం సార్.
మేము అందుకనే చెప్తాను, మీకు ఏడ మంచి ప్లేస్ లోనే ఇస్తాము, భవిష్యత్తులో మీకు దాని రేట్ వచ్చే రంగానే ఇస్తాము.
కొద్ది రోజులు కూతురి
ఏదంటే అది కూడా మంచిదే ఇస్తాము. వాడికి చెడిపోయినోడు పని చేయించుకోలేక వచ్చినా కూడా తొందరగా మీ దగ్గరకు వచ్చేటట్టే ఇస్తాము. మీకు ఇచ్చిన దానికి భవిష్యత్తులో మాకు ఒక ఆస్తి ఉందని నమ్మకం వచ్చేటట్టే ఇస్తాము.
మాకు అది సంపాదించి తినేది మాకు ఆశ సార్. మీ ఇది ఉండిపోతుంది అది మీ ఫీల్డ్.
మంచిదే చేస్తాము.